Hi, welcome back to my channel. ఈరోజు మహావిష్ణువుకి ఎంతో ప్రీతికరమైన పేలాల పిండిని ఎలా చేసుకోవాలో చూసేద్దాం. తొలి ఏకాదశికి ప్రసాదంగా చేసుకునే పేలాల పిండిని ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేయండి.
ఒక కప్లో జొన్నలు తీసుకోవాలి.
తర్వాత ఒక గిన్నెలో ఈ జొన్నలు మునిగేంత వాటర్ తీసుకొని అవి బాగా బాయిల్ అవ్వనివ్వాలి. అవి బాగా తెరలగాగిన తర్వాత దీంట్లో ఈ జొన్నలు యాడ్ చేసుకోవాలి. జొన్నలు యాడ్ చేసుకున్న తర్వాత 3 నిమిషాల నుంచి 5 నిమిషాల వరకు బాగా ఉడకనివ్వాలి. ఇలా
మొత్తం అంతా బాయిల్ అయ్యేటప్పుడు ఇలా ఒక గరిటె తీసుకొని మొత్తం అంతా ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల అన్నీ కూడా నీట్గా ఉడుకుతాయి. ఇలా ఒక 5 మినిట్స్ ఇలా ఉడికి మొత్తం అంతా బబుల్స్ బబుల్స్గా వచ్చిన తర్వాత ఒక తేరు గిన్నె తీసుకొని దాంట్లోకి మొత్తం ఇది తేరు పోసుకోవాలి.
జొన్నలు ఇలా ఉడకబెట్టుకోవడం వల్ల పేలాలు అవి కూడా తెల్లగా నీట్గా వస్తాయి. ఇవి జొన్నలన్నీ ఇలా తేరుగట్టుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ వాటర్ మొత్తం పోయే వరకు ఇలా వదిలేసి తర్వాత ఒక క్లాత్ తీసుకొని ఆ క్లాత్లో మొత్తం ఇలా ఆరబెట్టుకోవాలి. మార్నింగే చేసుకునే పని అయితే
పని అయితే నైటే ఇలా చేసి పెట్టుకోవచ్చు, లేదంటే మార్నింగ్ ఇలా చేసుకొని ఒక 4 to 5 hours అన్న ఫ్యాన్ కింద ఇది మొత్తం ఆరాలి. ఇది ఆరిన తర్వాత ఇలా ఒక లోతుగా ఉండే గిన్నె తీసుకొని దాంట్లో కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ మొత్తం ఇలా మొత్తం అంతా వేగేలాగా కలుపుకుంటూ ఉండాలి. ఇలా 2 మినిట్స్ హైలో మీడియం ఫ్లేమ్లో పెడితే తర్వాత పేలాలు రావడం స్టార్ట్ అవుతాయి. ఇలా పైన ఒక మూత పెట్టుకొని దాన్ని వేపాలి, లేకపోతే మొత్తం అంతా పైకి ఇలా ఎగిరిపోతాయి. అందుకే పైన మూత పెట్టి వేగనివ్వాలి. వేగిన తర్వాత అవి ఒక 5 మినిట్స్ చల్లారనిచ్చి తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని ఆ పిండి మొత్తం ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి.
తర్వాత హాఫ్ వరకు మిక్సీలో ఇలా పేలాలు యాడ్ చేసుకొని దాంట్లోనే 4 to 5 యాలకులు యాడ్ చేసుకొని మనం ఏ కప్పుతో అయితే జొన్నలు తీసుకున్నామో అదే కప్పుతో కొంచెం తక్కువగా బెల్లం తీసుకొని, కప్పు నిండా జొన్నలు తీసుకోంటే కప్పు కొంచెం తక్కువగా బెల్లం తీసుకొని అది మొత్తం మిక్సీ పెట్టి దీంట్లో మిక్స్ చేసుకొని బాగా కలుపుకోవాలి. కావాలంటే దీంట్లో నెయ్యి కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా యాడ్ చేసిన తర్వాత మొత్తం మిక్స్ చేసుకుంటే పేలాల పిండి తయారైపోద్ది. ఇది పేలాల పిండి పిల్లలకు కూడా చాలా మంచిది.
వీడియో కానీ నచ్చినట్టయితే like, share and subscribe. Thank you for watching.